Two ninety nine rupees party wear tops. Party wear tops చూపిస్తున్నానండి. బ్యూటిఫుల్ వర్క్ కాన్సెప్ట్స్ అయితే వచ్చేసింది. ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? మన విజయవాడ గణపతిరావు రోడ్ లో ఉన్న నీసా కలెక్షన్స్ నుంచి అండి. సో స్ట్రైట్ కట్ టాప్స్ వచ్చేసింది. యోక్ పార్ట్ లో హెవీ గ్రాండ్ వర్క్ అయితే వచ్చేసింది. అలాగే హ్యాండ్స్ కూడా మీకు అటాచ్డ్ అయితే ఉంటాయి. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. అసలు ప్రీమియం రేయాన్ ఫ్యాబ్రిక్ ఇది చూసారు ఎంత స్టైలిష్ గా అయితే ఉందో. చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చేసి. సో సైజెస్ కూడా మనకి ఎక్సెల్, డబల్ ఎక్సెల్ సైజెస్ అయితే ఉన్నాయి. కలర్స్ కూడా ఏదైనా నచ్చినా కూడా చక్కగా పిక్ చేసుకోండి. ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ అయితే లేదండి, ఓన్లీ స్టోర్ విజిట్ అండి. ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ లేదు. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయితే మీకు కరెంట్ లొకేషన్ కూడా షేర్ చేస్తారు. మన విజయవాడ వన్ టౌన్ గణపతిరావు రోడ్ లోనే ఉంటుంది. పంజాబ్ సెంటర్ నియర్ బై పంజాబ్ సెంటర్ లో ఉంటదండి వీళ్ళ స్టోర్ అనేది. సో చూస్తున్నారు కదా, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఏదైనా పిక్ చేసుకోండి. Just only two hundred and ninety nine rupees అండి. అసలు ఎంత బాగుంది చూస్తున్నారో చక్కగా. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, కలెక్షన్స్ అదిరిపోతున్నాయి. Two hundred and ninety nine rupees, A size అయినా సేమ్ ప్రైస్.